అంతరిక్షంలో తొలి భారతీయుడు. నిన్నటి రోజున మొత్తం యావత్ భారతదేశంలో 140 కోట్ల భారతీయుల ఆకాంక్షలకు ఒక రూపం వచ్చినట్టయింది. అంతరిక్షంలో అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి తొలి భారతీయుడిగా shubhanshu shukla అడుగుపెట్టాడు అంతరిక్షంలోకి. ఇది నిజంగా అందరికీ గర్వకారణం. ఒక రకంగా చెప్పాలంటే తన ముగ్గురు కొలీగ్స్తో కలిసి, అలాగే జాయ్ అని చెప్పే ఒక హంస బొమ్మ తీసుకుని ఈ నలుగురు ఆస్ట్రోనాట్స్ అక్కడ అడుగు పెట్టారు. అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అంటే ISSలో ఉన్నటువంటి ఏడుగురు వ్యోమగాములు వీళ్ళ నలుగురికి చాలా గ్రాండ్గా welcome చెప్పారు. అది అయిన తర్వాత అక్కడ అడుగు పెట్టిన తర్వాత shubhanshu shukla అని చెప్పిన మాటలు వింటే ఒళ్ళు పులకించిపోతుంది ప్రతి భారతీయుడికి. ఇక్కడ అడుగు పెట్టడం చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇక్కడి నుంచి ఇది నేను నాతో పాటు మువ్వన్నెల జెండాని అంటే భారతదేశ జెండాని అలాగే భారతీయుల ఆకాంక్షలు కూడా ఈ అంతరిక్షంలోకి తీసుకువెళ్ళానని చెప్తే ఆ మాటలు వింటుంటే చాలా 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 ఆనందంగా అనిపించింది. అలాగే ఇక్కడ బాగా సులభంగానే ఉంది కానీ తేలిగ్గా ఉంది కానీ తల భారంగా ఉంది. ఇది చాలా తొందరలోనే, ఇది చిన్న విషయమే, తొందరలోనే సెట్ అవుతుందనే విషయాన్ని కూడా ఆయన చెప్పారు. 14 రోజుల్లో, వచ్చే 14 రోజుల్లో మా పరిశోధనలు మొదలు పెడతాము, 14 రోజుల తర్వాత మాకు జరుగుతుంది అని కూడా ఆయన ప్రోగ్రామింగ్ కూడా చెప్పాడు. I'm astronaut 634 అని చెప్పి ఆయన చెప్పడం చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ భారతదేశంలో తిలకించి అంటే టెలివిజన్ సెట్లు పెద్ద పెద్ద స్క్రీన్ల ముందు తిలకించిన వాళ్ళందరూ కూడా చాలా చాలా వీళ్ళు గాలిలో తేలిపోయి వీళ్ళందరూ అంతరిక్షంలోకి వెళ్ళిపోయినట్టు అనుభూతి కలుగుతోంది. అలాగే లక్నోలో మాంటిసోరి స్కూల్లో ఏర్పాటు చేసిన పెద్ద స్క్రీన్ మీద, భారీ స్క్రీన్ మీద వాళ్ళ ఫ్యామిలీ తల్లిదండ్రులు ఒక ఉద్విగ్నత క్షణాలంటే అవేం చెప్పాలి. అక్కడ మన అంతరిక్షంలో ఉన్న shubhanshu shukla కూడా పరిస్థితి అదే చాలా ఉద్విగ్నతగా ఉంది అని కూడా ఆయన తెలియజేశాడు. ఇంతకుముందు ఎప్పుడో 41 సంవత్సరాల క్రితం రాకేష్ శర్మ అనే ఆయన ఆస్ట్రోనాట్ రోదసీలో అడుగుపెట్టారు. తర్వాత 4 దశాబ్దాల తర్వాత ఇది జరిగింది. తొలి భారతీయుడిగా అంటే ఒక రకంగా నింగి నంటిన తెలుగు తేజం ఏదైనా ఉందంటే ఇదేం చెప్పాలి. ఇది కెనడీ అంటే అమెరికాలో ఉన్నటువంటి కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి బుధవారం మధ్యాహ్నం 12 గంటలకి ఆ ఫాల్కన్ అనే ఒక రాకెట్ ద్వారా వీళ్ళు వెళ్ళడం జరిగింది. అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ చేసి మన భారతదేశ టైం బట్టి చూస్తే నిన్న సాయంత్రానికి అంతరిక్షంలో వాళ్ళు అడుగుపెట్టినట్టుగా ఎటువంటి సమస్య లేకుండా తెలుస్తోంది. ఈ శుభాంశు, ఆ పేరులోనే ఒక శుభం ఉంది. ఆ శుభాంశు నిజంగా శుభంగా అక్కడ రీచ్ అవ్వడం అందరికీ ఆనందంగా అనిపించింది. మధ్యలో అంతరిక్ష ప్రయాణంలో వెళుతున్నప్పుడు అక్కడ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇక్కడ అంటే గాలిలోకి వెడుతున్నటువంటి గురుత్వాకర్షణ శక్తులు మారడం వల్ల భారరహిత స్థితి అంటే శూన్య స్థితి ఏర్పడుతుంది. అందులో ఇలా గాలిలో తేలుతున్నట్టుగా ఉంది, నేను చిన్న పిల్లాడిలాగా అడుగులు వేస్తున్నట్టుగా నాకు అనిపించింది అని చెప్పి ఆయన అభిప్రాయాలు కూడా ఆ వీడియోలో పంచుకోవడం జరిగింది. ఇదంతా ఇప్పుడు వచ్చినటువంటి టెక్నాలజీ వల్ల మనందరికీ కూడా ఆయన మాటలు అక్కడి నుంచి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మాటలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వినపడుతూ ఉంటే చాలా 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 ఆనందంగా చాలా ఉద్విగ్నతగా అనిపించింది.
అదే చెప్తున్నా, ఇది 2022లో గగనయాన్ అని చెప్పి ఆ ప్రాజెక్ట్‌కి చేశారు. అంతరిక్షంలో మనంతట మనం వెళ్ళాలి, మనం కూడా అక్కడ పాదం మోపాలి అనే దానికి శ్రీకారం చుడితే కరోనా అవాంతరం వల్ల అది బాగా ఆలస్యమైంది. 2027కి గగనయాన్ ప్రాజెక్ట్ కూడా గీతయి మనకు మనంగానే చంద్రమండలంలోకి వెళ్ళాలంటే 2035 సంవత్సరంలోకి వెళ్ళగలుగుతాం అనే ఒక విషయం కూడా తెలుస్తోంది. ఇప్పుడు ఏది ఏమైనా అంతరిక్షంలో తొలి భారతీయుడిగా తొలి అడుగు వేసినటువంటి shubhanshu shukla చాలా అభినందనని చెప్పొచ్చు. చాలా మానసికంగా సిద్ధమయ్యి 30 రోజులు క్వారంటైన్‌లో ఉండి ఆ రకంగా అంతరిక్షంలోకి వెళ్ళడంటే అంత ఈజీ విషయం కాదు. ఆ రకంగా shubhanshu shukla ఆ ప్రయత్నంలో సక్సెస్ అయ్యాడు. అక్కడ అంతరిక్షంలో మానవులు ఉండడానికి ఉండే పరిస్థితులు కానీ, ఇతరత్రా పరిస్థితులు కానీ అన్నీ ఆ ప్రయోగాలు చేసి చూస్తారు. పైనుంచి చూస్తుంటే భారతదేశం చాలా అందంగా ఉందని ఆయన తెలియజేయడం కూడా చాలా గొప్ప విషయంగా అనిపిస్తోంది. ఈ రకంగా చూస్తే కనుక ధారవాడ గింజలు పై కూడా పరిశోధన చేయడానికి కూడా అక్కడ మనకి ఈ ధారవాడ గింజలు అంటే పెసలు, మెంతులపై చేయమని చెప్పి ధార్వాడ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు, అలాగే ధార్వాడ ఐఐటి వాళ్ళు, అంటే కర్ణాటకలో ఉంటుంది. వాళ్ళు ఒక 2 రోజులు మెంతులు, పెసర గింజలు పెట్టి వాటిలో నీళ్లు పోసి దాన్ని మళ్ళా శీతల డబ్బాలు ఉంటాయి కదా, ఆ థర్మోకోల్ బాక్స్ మరి ఏమిటో వాటిలో చేసి ఈ అంతరిక్షంలోకి వీటిని తీసుకెళ్తే ఆ 14 రోజుల ప్రయోగాలు అనేది ఇక్కడ తీసుకురమ్మని చెప్పినట్టుగా దాన్ని ఎలా ఉంటుందో పరిస్థితులు గమనిద్దాం. అంటే అంతరిక్షంలో ఈ రెండు ఏంటంటే వర్షం లేకుండా మొలకెత్తి ఫలం అందించే విత్తనాలు ఏమున్నాయంటే పెసలు, మెంతులు. అంటే ఈ విషయం చాలా మందికి తెలియదు, మన ఎవరికి తెలియదు. ఆ సైంటిస్టులు, అగ్రికల్చర్ సైంటిస్టులు కానీ ఐఐటి వాళ్ళు కూడా చెప్పారట. అది మన శుభాంశు శుక్లాకి ఇవ్వడమే కాకుండా ఈ అప్పటికే 2 రోజులు వాళ్ళు నీళ్లు పోస్తే కొంచెం మొక్కలు వచ్చి వీటిని ప్రతిరోజు అక్కడ ఉండి కూడా నీళ్లు పోయమని చెప్పారట. ఇది కూడా ఒక అందుకు దీని భవిష్యత్తు ఉద్దేశం అయి ఉంటుంది. ఆ ఉద్దేశం అయిందని చెప్పారు వాళ్ళు, ఉంటుందని కాదు. అక్కడ ఏంటి అంటే అంతరిక్షంలో ఉన్న వాళ్ళకి ఆహారం పంపించాలి అంటే ఒక కిలోకి $40,000 ఖర్చు అవుతున్నాడు, యుఎస్ డాలర్లు. ఒక కిలో అక్కడ అంతరిక్షంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా పంపించాలంటే ఆహారపు గింజలు లాంటివి. అలాగా చూస్తే రోజుకి 1.8 కిలో ఆహారం అవసరపడుతుందట అక్కడ ఒక మనిషికి. 1.8 అంటే 2 కిలోస్. అంటే రోజుకి $80,000 ఖర్చు అవుతుంది. అది కూడా ఎప్పుడు ఎలా చేరుతుంది అంతరిక్షానికి, అలాగే అక్కడ వాళ్ళు తినడానికి ఏముంటుందని చెప్పలేం. కాబట్టి దీని వెనకాల ఏంటంటే భవిష్యత్తు ఉద్దేశం ఏంటంటే ఈ వర్షాధారం లేకుండా పండే ఈ మెంతులు, పెసలు అక్కడ కనుక సాగు చేసే అవకాశాలు ఉన్నాయేమో అని పరిశీలించడం ఈ ధారవాడ సైంటిస్ట్ ఉద్దేశం. కాబట్టి ఈ సుభాష్ చంద్ర చేత అది కూడా వెళ్ళింది. తర్వాత ఈ నలుగురు వ్యోమగాములు వెళ్ళారని చెప్పాం కదా, ఆస్ట్రోనాట్స్, అంటే వాళ్ళు డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చారు. మన సుభాష్ చంద్ర మటుకు మన భారతీయుడు అని చెప్పాలి. అక్కడ ఈయనతో పాటు ఈ నలుగురితో పాటు ఒక ఐదో ఆస్ట్రోనాట్ అని అనొచ్చు, జాయ్ అని చెప్పేసి ఒక బొమ్మ, హంస బొమ్మ లాంటిది వాళ్ళ అబ్బాయి సుభాష్ శుక్లా వాళ్ళ అబ్బాయి కియాష్ శుక్లా తయారు చేసి ఇచ్చింది. అది కూడా వెళ్ళింది. అలా వెళుతున్నప్పుడు అంతరిక్ష గగనంలో ప్రయాణిస్తున్నప్పుడు ఇది శూన్య స్థితి అంటే భారరహిత స్థితి వచ్చినప్పుడు ఈ మన ఈ తీసుకెళ్ళినటువంటి హంస బొమ్మ, జాయ్ అనే హంస బొమ్మ అలా గాల్లో తేలుతున్నట్టుగా మిగిలిన నలుగురు కూడా అబ్జర్వ్ చేశారట. వీళ్ళు కూడా ఒక స్థితిలో శూన్య స్థితిలో ఉన్నట్టుగా తేలిపోయినట్టు తేలిగా ఉన్నట్టు కూడా సుభాష్ శుక్లా అతను చెప్పినటువంటి సందేశం ద్వారా మనకు అందరికీ తెలుస్తోంది. ఇంకోటి ఏంటంటే అక్కడ మిగిలిన ఆస్ట్రోనాట్స్ చెప్పిన బట్టి ఈ ప్రయాణంలో సుభాష్ శంకర నువ్వు చాలాసేపు నిద్రపోయావని కూడా వాళ్ళు చెప్పారట. అదే రకంగా చాలా చూస్తూ ఆ ప్రకృతి అదే అక్కడ వెళ్తున్నటువంటి ఆ ప్రయాణంలో చాలా అనుభూతి చెందానంటూ కూడా సుభాష్ శంకర్ తన మాటలతో చెప్పడం జరిగింది. ఇది ఆయన అనుభూతిని మనకే చాలా గర్వకారణంగా ఉంది, మనమే వెళ్ళినట్టుగా ఉంది నేను ఇందాక చెప్తున్నాను. కాబట్టి ఈ శుభాష్ శుక్లా నిజంగా మన భారతదేశానికి ఒక గర్వకారణంలాగా అంతరిక్షంలో ఒక శుభ సమయంలో అడుగెట్టాడు. మనకి చాలా శాస్త్రీయంగా మనకు చాలా మంచి రోజులు వచ్చాయి. అంతరిక్షంలో మన అందరం కూడా జీవించే రోజులు ముందు ముందు మనుషులు జీవించే స్థితి కలుగుతుంది. కూడా చంద్రమండలంలో కూడా అడుగు పెడతాం 2030 సంవత్సరానికి కూడా చెప్తున్నారు. ఇది చాలా వెరీ ప్రౌడ్ మూమెంట్ అని మనం చెప్పాలి. ఇంకా మనకి అంటే నలుగురిని ఎంతమందినో అక్కడ పంపించాలంటే సుభాష్ శుక్లా ముందుగా ఇది ఇంతకు ముందు కూడా 2-3 సార్లు వెళ్ళడానికి డేట్లు సాంకేతిక సమస్యల వల్ల వాటి వల్ల లేట్ అయినప్పటికీ మొన్నటి రోజున అంటే బుధవారం బయలుదేరి గురువారం సాయంత్రానికి మన అంటే ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం అంతరిక్షంలోకి అడుగుపెట్టబడింది. అదే ఈ దీన్ని బట్టి చూస్తే దానికి గ్రేస్ అని పేరు పెట్టారు. ఆ రోదసి వెళ్ళేదానికి, ఆ స్పేస్లోకి వెళ్ళేదానికి ఆ గ్రేస్ నిజంగా GOD'S GRACE. ఈ గ్రేస్ సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయింది. సుభాష్ శుక్లా అండ్ టీమ్ అక్కడ ల్యాండ్ అయ్యారు. సో ఇది ఒక మంచి పరిణామం. అంతరిక్షంలో ISSలో భారతీయుల యొక్క పాత్ర అంటే ప్రతి దాంట్లోనూ ఉన్నారు. అయితే దీనికి ఒక కొసమెరుపుగా అంటే కొనసాగింపుగా చెప్పాలంటే దీనికి ఇంకా భారతదేశ ఆర్థిక స్థితిగతులు సరిపోవట్లేదు. ఈ అంతరిక్షంలోకి వెళ్ళడానికి సంబంధించిన ప్రయోగాలు అంటే దానిలో ఇన్వెస్ట్ చేసే దాంట్లో ఇప్పటిదాకా చూస్తే కనుక ఇజ్రాయెల్ ఆ చిన్న దేశమైనా కూడా దానికి వాళ్ళ జీడిపిలోనే 6% దాకా అంతరిక్ష ఈ స్పేసు ఈ పరిశోధనలు ప్రయోగాలు ఖర్చు పెడుతుంది తెలుస్తుంది. అలాగే అగ్రదేశాలుగా పిలువబడే అమెరికా, జర్మనీ, ఆస్ట్రేలియా ఇలాంటి వాళ్ళు ఒక 3% దాకా దీని మీద ఇన్వెస్ట్ చేస్తుంది. ఇక చైనా కూడా ఆల్మోస్ట్ 2% ఇన్వెస్ట్ చేస్తుంది. అయితే మన భారతదేశానికి ఇంకా అంత ఆర్థిక స్థితిగతి ఇంకా రాలేదని చెప్పాలి. భవిష్యత్తులో దీనికి మరి కాస్త అంటే జీడిపిలో ఇందాక నేను చెప్పిన పర్సెంటేజ్ మనం ఇన్వెస్ట్ చేయగలిగితే నిజంగా ఆ ప్రపంచం అంతా ఎదురు చూసే గొప్ప గొప్ప సైంటిస్టులు ఉన్నారు. వీళ్ళు చేసే పరిశోధనలకు కానీ వాటికి కానీ మన ఇండియన్ యూనివర్సిటీలో తగిన మౌలిక వసతులు కూడా లేవని చెప్పి కొంతమంది బాధపడుతున్నారు. అందువల్ల వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఈ స్పేస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసే పరిస్థితి. అయితే ఇప్పటికీ మోడీ గారి గవర్నమెంట్లో ఈ ఇస్రో ఇవన్నీ చాలా స్పేస్ అంతరిక్షాన్ని ఎంత ఎంతలా వినియోగంలో తెచ్చుకోవాలి, అంతరిక్షానికి మన పాత్ర ఎంత అనేదాన్ని కూడా చాలా విశేషంగా కృషి చేస్తున్నారు. దీని మీద ఇంకాస్త చెప్తే నిజంగా మరింత అభివృద్ధి మార్గాలకి, ఇప్పుడు అంతరిక్షంలో వెళ్ళడంలో పెద్ద ఆనందమే కాదు, అక్కడ ద్వారా దాని నుంచి ఇండియాలో మనకి ఏమేమి అభివృద్ధి జరుగుతుంది, భారతీయ అంటే భారతీయ ప్రపంచ మానవులందరికీ అంతరిక్షంలో వెళ్ళడం ఏదో సరదా విశేషం కాదు. ఈ శాటిలైట్ ఈ అభివృద్ధులు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే కూడా అంటే మానవ సహిత మానవ రహిత ఇవి ఉంటాయి. ఈ దాంట్లో చూస్తే ఇప్పుడు మానవ సహితంగా అంటే సుభాష్ శుక్లా అండ్ బ్యాచ్ వెళ్ళారు. అక్కడ 7 ISS స్టేషన్లో ఉండి రిసీవ్ చేసుకోవడం, ఆ తలుపులు తీయడం అంతా చాలా ఉద్విగ్న క్షణాలు అని చెప్పేసి సుభాష్ శుక్లా చెప్పారు. సుభాష్ శుక్లాకి మనం అందరం కూడా అభినందనలు తెలుపుతూ ఆయన సక్సెస్ఫుల్గా ఆయన ఈ ISS నుంచి ఆయన పరిశోధనలు ఆయన ఇచ్చిన టార్గెట్స్ అన్ని చూసుకుని వస్తారని మనం ఆశిద్దాం. ఆయనకు అభినందనలు చెబుతూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు పులకించిపోవలసిన సమయం నిజంగా అంతరిక్షంలో తొలి అడుగుపెట్టిన తొలి భారతీయుడు ISS స్టేషన్లో అడుగుపెట్టినటువంటి సుభాష్ శుక్లాకి మరింత దైవబలం కూడా అనుకూలించాలని ఆశిస్తూ సెలవు.